చాలామంది ఉంటారు అండ్ రెవెన్యూస్ కూడా ఇన్ఫాక్ట్ రెవెన్యూస్ పక్కన పెడితే క్వాలిటీ కూడా ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ ఫుట్బాల్ వరల్డ్ కప్ ఫుట్బాల్ కంటే మనకి ఇంగ్లీష్ ప్రీమియర్ లీగ్లో కానీ లాలిగాలో చాలా ఎక్కువ ఉంటుంది ఎందుకంటే అక్కడ క్లబ్స్ వాళ్ళ ప్లేయర్స్ మీద చాలా ఇన్వెస్ట్ చేస్తారు చాలా ఇన్వెస్ట్ చేస్తారు ట్రైనింగ్ కూడా చాలా ఇంటెన్స్గా ఉంటుంది చాలా గా ఉంటుంది సో దాన్ని చూసి మనకు కూడా టూ థౌజండ్ ఎయిట్లో ఐపీఎల్ మన దేశంలో స్టార్ట్ అయింది ఇండియన్ ప్రీమియర్ లీగ్ సో ఇప్పుడు సెవెంటీన్ ఎయిటీన్ సీజన్ రన్ అవుతుంది ఎయిటీన్ ఇయర్స్లోనే ఇట్ హాస్ బికమ్ వన్ ఆఫ్ ద రిచెస్ట్ స్పోర్టింగ్ ఈవెంట్ ఇన్ హిస్టరీ అంటే ఏది కూడా దేని దగ్గరలో కూడా రాదు సో అంత పొటెన్షియల్ ఉంది సో అక్కడికి రీచ్ అవ్వాలంటే అక్కడికే కాదు ఇండియన్ టీంకి రీచ్ అవ్వాలన్నా మనకి లీగ్ లెవెల్లో డిస్ట్రిక్ట్స్ లెవెల్లో జోన్ లెవెల్లో స్టేట్ లెవెల్లో మీరు బాగా ఆడాలి ఈ జిల్లాలో కూడా విఆర్ ట్రయింగ్ టు ఇంప్రూవ్ ఆల్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ మొన్ననే మనము ఇండోర్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా స్మార్ట్ సిటీలో చేస్తున్నాము ఏడెనిమిది నెలల క్రితం అదేవిధంగా మనకి మన ఎస్వి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కూడా ఆర్చరీతో పాటు అన్నీ పెంచాము ఇప్పుడు ఇంకో వన్ మంత్లో మన గొలవానికి కూడా క్రికెట్ అందరికి అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా వన్ మంత్లో పెట్టే ట్యాంక్ విత్ ద హెల్ప్ ఆఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సో అది కాకుండా మీకు చాలా గ్రౌండ్స్ ఉన్నాయి మీ పొటెన్షియల్ మీరు ప్రూవ్ చేయాలంటే చాలా గ్రౌండ్స్ ఉన్నాయి సో హార్డ్ వర్కే అన్నిటికీ దేనికైనా సొల్యూషన్ హార్డ్ వర్కే సో ఎస్పెషలీ స్పోర్ట్స్కి గేమ్స్కి హార్డ్ వర్క్ మించి వేరే మార్గం లేదు సో వన్స్ అగేన్ ఆయన తెలియ మంచి ప్లాట్ఫామ్ అందిస్తున్నారు చిత్తూరు డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు ఈ ప్లాట్ఫామ్ని అందరూ వాడుకోవాలి సో పిల్లలందరూ వాడుకోవాలి వీలైనంత వరకు మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ చాలా సపోర్ట్ ఇస్తుంది ప్లేయర్స్కి ఇన్ఫ్యాక్ట్ స్పోర్ట్స్ పాలసీ కూడా నబుల్ చీఫ్ మినిస్టర్ గారు కొత్త తీసుకొచ్చారు లాట్ ఆఫ్ సపోర్ట్ ఇస్తున్నారు అన్ని యుటిలైజ్ చేసుకోవాలి మీకు నచ్చిన స్పోర్ట్ లో మీరందరూ కూడా కంప్లీట్ చేయాలి చివరిగా ఐ విష్ ఆల్ ద వెరీ బెస్ట్ టు ద విన్నింగ్ టీమ్ ఆల్సో లూజింగ్ టీమ్ కూడా ఇట్స్ ఓకే మ్యాటర్ ఆఫ్ టుడే ఈస్ నాట్ యువర్ డే సో సమ్ నెక్స్ట్ డే యూ విల్ బెస్ట్ ఎఫర్ట్స్ స్టిల్ దేర్ ఇస్ లాట్ ఆఫ్ స్కోప్ ఫర్ ఇంప్రూవ్మెంట్ అండ్ వన్స్ అగైన్ ఎస్పెషలీ మనకి ఎవరైతే స్పాన్సర్స్ చేశారో వాళ్ళందరికీ కూడా రియల్లీ అప్రిషియేట్ దాంట్ అండ్ రియల్లీ అంటే వితౌట్ ఇయర్ స్పాన్సర్స్ జనరల్ ఈవెంట్స్ చేయడం చాలా కష్టం ఉంటుంది సో ఇట్స్ ఎ గుడ్ గుడ్ స్టార్ట్ ఇన్ తిరుపతి సో ఇంకా మంచి మంచి ఇంకా ఎక్కువ టీమ్స్తో ఈసారి ఐదు నెక్స్ట్ టైం మేబీ మోర్ టీమ్స్ మచ్ మోర్ ప్రొఫిషియన్సీ మచ్ మోర్ క్రికెటింగ్ స్కిల్స్ తో ఇంకా బాగా ఆడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ the moment will be given to the man of the match AV sudio congratulations the captain of the team